ఒక మంచి పుస్తకం మంచి స్నేహితుని వంటిది అన్నారు మన పెద్దలు. పుస్తక పఠనం తగ్గిపోయాక ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తి పడిపోతున్నాయి. నేడు విద్యార్థులు చిన్న వ్యాసం రాయడానికి కూడా ఇంటర్నెట్పై ఆధారపడుతున్నారు. స్వీయ ఆలోచనాధార లోపిస్తుంది. నేటి పిల్లలకు ఓపిక నశిస్తుంది. వారి ఓపికను పెంచేలా ఆసక్తికరమైన కథలను మేము వినిపించదలచాము. కేవలం వినడంతోనే సరిపుచ్చకుండా పుస్తక పఠనాసక్తిని పెంచాలనే తాపత్రయంతో రకరకాల కథలను మా ఈ కథాస్రవంతి శీర్షిక ద్వారా అందించడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ శీర్షిక ద్వారా కథలను ఉన్నది ఉన్నట్టుగా మీకు చదివి వినిపిస్తాం. కథ చెప్పడం వేరు, కథ చదవడం వేరు. ఇందులో మీకు కథను చదివి వినిపిస్తాం. మీలో పుస్తక పఠనంపై ఆసక్తి పెరిగి కథల పుస్తకాలు, ఇతరత్రా పుస్తకాలు కొని చదవాలన్నదే మా అభిలాష. ఇలాంటి ప్రముఖ రచయితల అద్భుతమైన కథలు మీకు వినిపించదలిచాం. అందుకే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ సుబుద్ధి. సేకరణ బాలల బొమ్మల బాలమిత్ర కథలు. రచన బాలశ్రీ. ఇక కథలోకి వెళదాం. ఒకప్పుడు మాళవ దేశాన్ని వీరకేసరి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకు యువరాజైన విజయుడు. ఇతడి ప్రాణమిత్రుడు సుబుద్ధి. ఈయన మహామంత్రి కొడుకు. విజయుడు, సుబుద్ధి ఒకే గురుకులంలో విద్యనభ్యసించారు. ఎక్కడికి వెళ్ళినా కలిసి తిరిగేవారు. శౌర్య పరాక్రమాల్లో, అందచందాల్లో విజయుడు జగదేక వీరుడైతే బుద్ధి కుశలతలో సుబుద్ధి మహామేధావి. ఎలాంటి సమస్యనైనా చిటికలో పరిష్కరించగల సూక్ష్మగ్రాహి. రాజ్యభారం వహించే ముందు దేశాటన చేయడం చాలా మంచిదని మహారాజైన వీరకేసరి సూచించాడు. మిత్రులిద్దరూ కూడా పెద్దల ఆశీస్సులు తీసుకుని ఒక శుభముహూర్తాన ప్రయాణమయ్యారు. తమ అశ్వాలను తూర్పు దిక్కుగా పోనిచ్చారు. వారి ప్రయాణం ఆరు మాసాలు సాగింది. ఎన్నో దేశాలు తిరిగారు. మరెన్నో వింతలు విశేషాలు చూశారు. ఇక రాజ్యానికి తిరిగి వెళ్ళిపోదామనుకున్నారు. తిరుగు ప్రయాణంలో వీరు కౌశాంబి నగరానికి చేరుకున్నారు. నగర శోభను తిలకిస్తూ సాయంకాలం వేళ ఊరి మధ్యలో ఉన్న అమ్మవారి గుడికి చేరుకుని గుర్రాలు దిగి అక్కడ కాసేపు విశ్రమించారు. సుబుద్ధి వెంటనే నిద్రపోయాడు. యువరాజు విజయుడికి నిద్రపట్టలేదు.
అంతలో ఒక అందమైన యువతి తన పరివారంతో గుడికి వచ్చింది. ఆమె రూపలావణ్యాలు చూసి ఆశ్చర్యపోయాడు. భూమికి దిగి వచ్చిన దేవకన్యలా ఉందామె అనుకున్నాడు విజయుడు. పది మంది పరిచారికలు వెంటరాగా గుర్రపు బగ్గీ దిగి వచ్చిందామె. అమ్మవారి దర్శనానికి గుడిలోకి పోతూ ఆమె కూడా విజయుడిని చూసింది. పూజాధికాలు ముగించుకుని తిరిగి వెళ్లేటప్పుడు కూడా ఆమె తిరిగి తన వంక చూడటం గమనించాడు విజయుడు. ఆమె వెళ్లిపోయాక పూజారిని అడిగితే ఆమె వివరాలు అతడికి తెలిసాయి. పేరు స్వప్నమాల. కౌశాంబి నగరంలోనే ధనవంతుడైన చారుదత్తుడనే రత్నాల వ్యాపారి కుమార్తె. ఇంకా పెళ్లి కాలేదు. విజయుడు కన్ను మూసినా తెరిచినా స్వప్నమాలే కనిపిస్తుంది. ఆమె సౌందర్యాన్ని చూశాడు. ఆమె గుణగణాలు విన్నాడు. ఆమెను ప్రేమించాడు. ఆమె చూపులు తనను పదే పదే చూడడం చేత ఆమె కూడా తనను ఇష్టపడిందని అర్థమైంది. కాని ఊరు కాని ఊరు, చోటుగాని చోటు. ఆమెను కలవటం ఎలాగో అర్థం కాక మిక్కిలి చింతాక్రాంతుడై కూర్చున్నాడు విజయుడు. కొంతసేపటికి నిద్రలేచిన సుబుద్ధి మిత్రుడి విచారం గమనించాడు. కారణం అడిగి తెలుసుకున్నాడు. కొద్ది రోజులు కౌశాంబిలోనే ఉందాం, ఏదో ఒకటి చేసి మీ ఇద్దరూ కలుసుకునేలా ఏర్పాటు చేస్తాను, విచారించకు అంటూ విజయుడిని ఓదార్చాడు. చీకటి పడేలోపు ఇద్దరూ నగరంలోని ఒక పూటకుళ్ల పెద్దమ్మ ఇంటికి చేరుకొని అక్కడ బస చేశారు. రాత్రి భోజన సమయంలో మాటల సందర్భంగా పూటకూళ్ల పెద్దమ్మ పూల వ్యాపారం కూడా చేస్తుందని తెలుసుకున్నారు. రోజు ఉదయం చారుదత్తుడి కూతురు స్వప్నమాలకు ఆవిడే స్వయంగా పూలమాలలు కట్టి తీసుకెళ్లి ఇస్తుందట. మాకు సాయం చేస్తే కోరినంత డబ్బిస్తాను. రేపు పూలమాలలు తీసుకెళ్లి ఇచ్చినప్పుడు స్వప్నమాలతో, నిన్న గుడిలో చూసిన యువకుడు మా ఇంట్లో ఉన్నాడు, ఏమన్నా చెప్పమంటావా అని అడుగు, ఏం జరిగిందో వచ్చి చెప్పు అన్నాడు సుబుద్ధి. మరునాడు ఉదయం ఎప్పటిలాగే వెళ్లి పూలమాలలు ఇచ్చి వచ్చింది పూటకూళ్ల పెద్దమ్మ. స్వప్నమాలతో చెప్పావా, ఏమంది అని అడిగాడు ఆత్రంగా విజయుడు. ఏం చెప్పను నాయనా, డబ్బు కాశపడి మీరు చెప్పినట్టే చెప్పాను. ఆ అమ్మాయి విచిత్రంగా మంచి గంధంలో మూడు వేళ్లు ముంచి నా చెంప పగిలేలా కొట్టింది. అంతేకాదు, నన్ను పూలతో కొట్టి పొమ్మంది. ఇంకెప్పుడూ ఇలాంటి రాయబారాలు చేయను అంది విసుగ్గా. ఆ మాటలకు నిరుత్సాహపడిపోయి తిరిగి విచారంలో మునిగిపోయాడు విజయుడు. సుబుద్ధి మాత్రం నవ్వుతూ అతన్ని పక్కకు తీసుకెళ్లి వివరించాడు. ఎందుకంత విచారం, ఆమె నిన్ను కలుసుకోవాలనుకుంటోంది అని చెప్పాడు. ఎలా, పెద్దావిడని కూడా చూడకుండా చెంప పగలకొట్టి పంపించింది కదా అని అడిగాడు విజయుడు. లేదు, అలా చేసి మనకు సంకేతం పంపింది. ఆమెను చెంప మీద కొట్టటంలో అర్థం ఇలాంటి విషయాలు ఇతరులకు చెప్పకూడదని. మూడు వేళ్లు మంచి గంధంలో ముంచి పూసిందంటే రాత్రి మూడో జామున కలవమని, పూలు చల్లింది కాబట్టి తోటలోకి రమ్మని అంటూ స్వప్నమాల సంకేతాలకి అర్థం వివరించాడు సుబుద్ధి.
ఆ రాత్రి మూడో జాములో గోడ దూకి చారుదత్తుడు పూలవనంలోకి వెళ్లిన విజయుడికి అప్పటికే అతడి కోసం ఎదురు చూస్తున్న స్వప్నమాల కనిపించింది. ఆనందంతో ఆమెను అక్కున చేర్చుకున్నాడు విజయుడు. తన వివరాలు చెప్పాడు. పెళ్లి చేసుకుని వెంట తీసుకుపోతానని చెప్పాడు. స్వప్నమాల తన సమస్య చెప్పుకుంది. చారుదత్తుడు చాలా సాంప్రదాయవాది. తన కూతురుని క్షత్రియుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి అంగీకరించడట. అదీగాక ఆయన అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుని తన వ్యాపార బాధ్యతలు అప్పగించి కూతురు తన కళ్ల ముందే ఉండేట్టు చూసుకోవాలనుకుంటున్నట్ట. అలాగని తల్లిదండ్రుల్ని బాధపెట్టి విజయుడి వెంట వెళ్లిపోవడానికి ఆమెకు ఇష్టం లేదు. ఏం జరిగినా తన తండ్రి సమ్మతితోనే జరగాలట. ఆమె చెప్పిన విషయాలు విని విచారంగా వెనక్కి వచ్చేశాడు విజయుడు. మరునాడు విజయుడు సుబుద్ధితో జరిగిందంతా చెప్పాడు. స్వప్నమాలను పెళ్లాడే మార్గం లేదని బాధపడ్డాడు. అంతా విన్న సుబుద్ధి చిన్నగా నవ్వాడు. మిత్రమా, యుక్తితో సాధించలేనిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. నేను చెప్పినట్టు చేస్తే స్వయంగా చారుదత్తుడే తన కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేసి సగౌరవంగా సాగనంపుతాడు. ఏం చేయాలో చెబుతాను విను అంటూ తన పథక రచన వివరించాడు. అందుకు సంతోషంగా అంగీకరించాడు విజయుడు. సుబుద్ధి విజయుడిని చక్కటి ఆడపిల్లగా వేషం కట్టించాడు. అందమైన రాకుమారుడు ఆడపిల్ల వేషం వేస్తే ఇక చెప్పాలా, ఆడవాళ్లే అసూయపడేంత అందంగా ఉన్నాడు. సుబుద్ధి తనొక నడివయసు మనిషిలా వేషం మార్చుకున్నాడు. ఆడవేషంలోని విజయుడిని వెంటబెట్టుకుని వెళ్లి చారుదత్తుడిని కలుసుకున్నాడు. అయ్యా, ఇది నా కోడలి పిల్ల, పేరు విజయ, మీ కులస్తులమే. నా కొడుకు వ్యాపారం కోసం వెళ్ళి తిరిగి రాలేదు. వాడిని వెతుకుతూ పోతున్నాను. ఆడపిల్ల నాతో కష్టపడడం ఇష్టం లేక మీ వద్దకు తీసుకొచ్చాను. నేను నా కొడుకుతో తిరిగి వచ్చేంత వరకు ఈ అమ్మాయిని పరిచారికలాగా మీ ఇంట ఉంచుకుని రక్షణ కల్పించండి అంటూ వేడుకున్నాడు కూడా. సాటి కులస్తులనగానే చారుదత్తుడు కనికరించాడు. విజయుడిని తన కూతురు స్వప్నమాలికకు పరిచారికగా నియమించి లోపలకు పంపించాడు. సుబుద్ధి ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుని తన దారిన వచ్చేశాడు. వేషం తీసేసి ఎప్పటిలా పూటకూళ్ల పెద్దమ్మ ఇంట్లో ఉండిపోయాడు. పరిచారికగా తన వద్దకొచ్చిన యువతి విజయ ఆడపిల్ల కాదని, అది తన ప్రియుడు విజయుడని ఆ రాత్రే స్వప్నమాలికకు తెలిసిపోయి ఎంతో సంతోషించింది. ఇద్దరూ ప్రణయలోకాల్లో విహరించారు. ఆ రోజు నుండి పగలు పరిచారిక విజయగాను, రాత్రి విజయుడుగా స్వప్నమాలను సంతోషపరుస్తూ అక్కడే ఉండిపోయాడు విజయుడు.
ఇలా రెండు మాసాలు గడిచిపోయాయి. అటు సుబుద్ధి తన మిత్రుడు విజయుడిని, అతని ప్రియురాలు స్వప్నమాలను బయటకు తీసుకొచ్చే అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇదిలా ఉండగా వ్యాపార నిమిత్తం విదేశాలకెళ్లిన చారుదత్తుడి కొడుకు కీర్తిదత్తుడు తిరిగి వచ్చాడు. వచ్చిన రోజు అతడు తన చెల్లెలు స్వప్నమాల దగ్గర పరిచారిక విజయను చూసి మనసు పారేసుకున్నాడు. ఎలాగైనా ఆమె ప్రేమను పొంది పెళ్లి చేసుకోవాలని వెంటపడనారంభించాడు. అది గమనించి నవ్వుకున్నాడు విజయ రూపంలోని విజయుడు. ఎప్పటికప్పుడు తన ప్రేమను విజయ రూపంలోని విజయునికి తెలియజేస్తూనే ఉన్నాడు కీర్తిదత్తుడు. ఒకరోజు తెల్లవారుజామున పనులు చేసుకుంటున్న విజయుని పట్టుకుని తన ప్రేమ గురించి చెప్పాలని ప్రయత్నించాడు కీర్తిదత్తుడు. అతన్ని చిక్కకుండా తప్పించుకుని తోట చివరి బావి వద్దకు వెళ్లిన విజయుడు తన ఆడదుస్తులను తీసి దిగుడు బావిలో పడేశాడు. పెద్ద బండరాయిని గోతిలోకి తోసి తన దారిన నగరంలోకి వెళ్లిపోయాడు. దిగుడు బావి వద్దకొచ్చిన కీర్తిదత్తుడు విజయ తన ఒత్తిడి భరించలేక నూతిలో పడి చనిపోయిందనుకున్నాడు. తన మీద నేరం పడుతుందన్న భయంతో తను ఇల్లు వదిలి ఎటో వెళ్లిపోయాడు. ఈ విషయాలు తెలిసి చారుదత్తుడు చాలా బాధపడ్డాడు. సరిగ్గా అప్పుడే సుబుద్ధి విజయుడిని తీసుకుని అతని వద్దకొచ్చాడు. అయ్యా, దేవుడి దయ వలన నా కొడుకు కనిపించాడు. ఇతడే నా కొడుకు. నా కోడలు విజయను పంపిస్తే వెళ్ళిపోతాం అని అడిగాడు. చారుదత్తుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ తగువు దర్బారు దాకా వెళితే పరువు పోతుంది. చివరకు సుబుద్ధితో జరిగినదంతా చెప్పి క్షమించమని వేడుకున్నాడు. అంతేకాదు, తన కూతురు స్వప్నమాలను విజయుడికిచ్చి వైభవంగా పెళ్లి జరిపించి పంపించాడు కూడా. విజయుడు తన భార్య స్వప్నమాలతో మిత్రుడు సుబుద్ధితో కలిసి కొన్ని రోజులు ప్రయాణం చేసి తన రాజ్యం చేరుకున్నాడు. చూశారా, అందరికీ మిత్రులుంటారు. కానీ సుబుద్ధి లాంటి తెలివైన మిత్రులుండాలి. అప్పుడే అసాధ్యమంటూ ఏదీ ఉండదు. మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ నానమ్మ.